అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మ.
సూపర్గా ఉంది రాజీ. పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you. ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నంలో భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చెప్పు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.
వేడి వేడి అన్నంలో ఈ ఆవకాయ వేసుకుని కాసంత నెయ్యి తగిలించి అలాగా అలాగా కలిపి తింటావు.
హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నా. మీరు తమ్ముడు చూడగానే అర్థమైపోయింది. ఇంకా మన రోజున మా చెల్లెలు ఇంక ఎలక్షన్ ఎలక్షన్ అని చెప్పేసి, అలానే మా తాతయ్య జ్ఞాపకార్థంగా ఇంకా ప్రార్థన పెట్టించుకోమని చెప్పేసి ఇంకా మా చిన్న చెల్లెలు అయితే వచ్చింది కదా. ఇంకా మా పెద్ద చెల్లెలు అయితే ఇంటికాడ ఉంది. ఇంకా వాళ్ళు రెండు మూడు రోజులు వాళ్ళు వెళ్తారు అనుకుంటా. కానీ ఇంకా సత్తెనపల్లి ఇచ్చిన మా చిన్న చెల్లెలు ఉంది కదా గేర్లపాడు, ఇంక ఈ రోజు వెళ్తారంట వాళ్ళు. ఇంకా అలానే మా మా చిన్న బొడ్డు కోడల్ని అలానే మా అల్లుడిని వాళ్ళందరిని చివరిసారిగా ఇంకా చూద్దాం అనేసి, అంటే ఊరు వెళ్తున్నారు కదా అందుకని చెప్పేసి ఒకసారి చూ పిల్లల్ని ఇద్దరిని చూసినట్టు ఉండిద్ది అని చెప్పేసి వెళ్తున్నాము. అది కాక ఈరోజు ఇంకా మా బావను మా చిన్న చెల్లి వెళ్తున్నారని చెప్పేసి ఇంకా మా బాబాయ్ బాబాయ్ ఎట్రా
ఏంది ఏముంది?
ఇంకా ఏంది బాగేం పార్టీ ఇచ్చావు?
బిర్యానీను చికెను.
చికెన్ చేసావా? ఇంకా అల్లుడికి ఇంకా బిర్యానీ చికెన్ తీపించుకొచ్చి ఇంకా వెళ్తున్నారని చెప్పేసి చిన్న ఏమంటారు సెలబ్రేషన్ ఇచ్చే పార్టీ అయితే ఇచ్చాడు. ఇంకా మా ఆంటీ చిన్నమ్మ ఫోన్ చేసి థమ్స్అప్ తీసుకురమ్మది కదా, థమ్స్అప్ తీసుకొస్తాను వెళ్ళి నేను. వాళ్ళిద్దరికి పోతా పోతా ఇంకా మా బావ వాళ్ళకి ఒక చిన్న పార్టీ. ఇంకా ఇప్పటి నుంచో ఫోన్ చేస్తున్నారు, కనీసం రెండు గంటల నుంచి ఫోన్ చేస్తుంది మా చిన్నమ్మ, రాండి రాండి భోజనం చేసిపోతున్నా అని చెప్పేసి. మా చిన్నమ్మ ఈ రోజు మొత్తం చేసి ప్రిపేర్ చేసిందంట. మేమేమో ఇంకా మన సాయంత్రం వంట పనులు ఉంటాయి కదా, పునుగులు గారెలు చేసే పని, అందుకని చెప్పేసి రాజకుమార్ ఇప్పుడు దాకా ఇంకా మొదలు పెట్టుకుంటే ఇప్పుడే అయిపోయింది అన్నమాట. ఇంకా త్వర త్వరగా వెళ్ళి వెళ్తున్నారు ఆంటీ అమ్మాయి వాళ్ళు
ఐదు ఐదున్నరకు వెళ్తున్నా.
ఐదున్నరకు వెళ్తున్నారా? ఇదా ఇప్పుడు ఐదు అవ్వ వచ్చిందిగా మరి. మరి బొడ్డ మేము సువాసన నువ్వు తీసుకుని వెళ్ళు మరి నువ్వు.
నేను ఎక్కించుకోలేను, బండి ఎక్కించుకుంటా నువ్వే.
సరే నేను సువాసన నేను తీసుకెళ్తా పా మరి.
నేను ఉంటారా, నువ్వు వచ్చిన దాకా.
సరే మా బాబాయ్ ఏందిరా ఇంచేపు రాండిరా తొందరగా, మీ చిన్నమ్మ అన్నం వండింది ఒక ముద్దన్నం తిని అమ్మాయిలు వెళ్తున్నారు కదా అని చెప్పేసి ఇంకా మా బాబు ఇక్కడికి వచ్చినమాట తీసుకెళ్ళడానికి.
రాజీ రెడీ అయ్యారా?
రెడీ.
సుహాస్ నీకు ఇది ఇక్కడ ఏం చినిగిందంటుంది ఎప్పుడు మరి తీసేయకూడదు, స్టైల్గా ఉండేది అటు పక్క ఇటు పక్క అట్టైనా బాగుండేది రాజీ.
కుట్లు మిగిలింది. ఇదిగో ఇప్పుడు ఇట్ట ఉంది.
సరే ఈసారి కుట్టను కుట్టులా తీసాను తీసే అంతవరకు చేతులు.
ఇప్పుడే గట్టి బీక్కుంది.
సరేనండి, ఇంకా రాజకుమార్ కూడా చక్కగా రెడీ అయిపోయింది. ఇంకా మనం బయలుదేరదాం మరి. అదే అమ్మాయిలు మన దాకా రెండు రోజుల దాకా మూడు రోజులు రెండు మూడు రోజులు ఇక్కడ ఉన్నారు కదా అనుష వాళ్ళు. ఇంకా ఈ రోజు వెళ్తున్నారంట.
సరే
వాళ్ళ దగ్గర వాళ్ళు పొలాలు వేస్తారు కదా, మిర్చి అనో ఇంకా పత్తి అనో వేస్తారు కదా. వాళ్ళకి తొలకరి వర్షం పడుతుంది కదా, ఏదో వ్యవసాయం ఉందని చెప్పేసి మా బావ వాళ్ళు వచ్చారంట.
సరే వస్తుందా?
త్వరగా ఓకేనండి, ఇంకా త్వర త్వరగా ఇంకా మనం బయలుదేరదాం మా అమ్మాయిల దగ్గరికి. ఆకాశం చూడండి ఎంత నిర్మలంగా అసలుకి ఎంత బ్లూగా కనపడుతుందో, వెనక బ్యాక్గ్రౌండ్ చాలా చక్కగా కనపడతా ఉంది. ఇంకా మా బాబు ఎట్నో కల్లుడికి బిర్యానీ పార్టీ ఇస్తున్నట్టు నేను కూడా మా బామర్దిని మరి థమ్స్అప్ పార్టీ ఇయ్యాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా మన షాప్లో నా థమ్స్అప్ అయితే తీసుకొస్తున్నాను పెద్దది. త్వరగా వెళ్ళి ఇంకా మా బావని చల్లపరిచి ఇంకా చల్లగా వెళ్ళమని చెప్పాలి. ఇంక బయలుదేరడమేనా?
బయలుదేరు.
సుహాసినికి శుభ్రంగా స్నానం చేయించి, నేనే పౌడర్ పూయలేదు కానీ స్నానం మాత్రం శుభ్రం చేయించాను నేను.
నేను పౌడర్ పూసి బొట్లు పెట్టి హాయ్ చెప్పరా.
ఓకే పడుకో.
చైని చేయి.
పిల్లోడేడి?
పిల్లడాడంటే షికారు పోతే పూరి పోతున్నా వదినమ్మా. థమ్స్అప్ జడంగా ఎట్టుగుతుంది పిల్ల.
ఇప్పుడు వెళ్తున్నారు, బయలుదేరుతున్నారా? ఎందుకు రేపు రెండు రోజులు ఉండక?
ఈ పిల్ల ఉంటుందిలేపా
రేపు పొద్దున్నే
పండి.
బాగాలేదు, ఏం లేదు. రేపు పొద్దున్నే.
ఒరే ఒరే నువ్వు ఆగరా.
ఓకేనండి, మన ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా ఏం చిన్నమ్మా ఎప్పుడు వెళ్తున్నారు బావాళ్ళు?
ఇలా వెళ్తున్నారా? రేపు పొద్దున వెళ్తారా?
అయితే అల్లుడికి పార్టీ వస్తున్నావా మరి?
కొడుక్కి అల్లుడికి.
ఆహా సరేనండి, ఇంకా త్వరగా భోజనం చేసేసి ఇంకా మనం కూడా షాప్ కాడికి వెళ్దాము. ఇంకా మా బావ వాళ్ళు ఈ పూట ఉంటే రేపు ఉదయాన్నే ప్రార్థన ఉందంట, అందుకని చెప్పేసి బయలుదేరాల్సి వస్తుంది.
పెళ్ళిపోయింది అంటున్నారు ఏంది?
ఏమా సాస్ బాబు కూడా వస్తున్నాడులే, నాన్న తీసుకెళ్ళిపోతున్నా ఇంకా. ఓకేనండి, ఇంకా ఇదిగో పలావ్. మేము ఎక్కువ శాతం పలావ్ చేసుకుంటామండి. ఇంకా పలావ్ అను బిర్యానీ అంటా ఉంటాం దీన్నే ఇంకా మా స్లాంగ్లో. తర్వాత వచ్చేసి ఇంకా వేడి వేడి పలావ్ డేసా చేసింది. మళ్ళీ సాయంత్రానికి, మళ్ళీ రేపు పొద్దున కూడా. ఏం చిన్నమ్మా సాయంత్రానికేనా?
రేపు పొద్దున్న లేదు, సాయంత్రం.
సో ఓకేనండి. ఇంకా చికెన్ కర్రీ చూడండి సూపర్గా ఉంది.
అనుష అదిగో చూడు.
చికెన్ కర్రీ మాత్రం సూపర్ చేసిందండి. నిమ్మకాయలు ఉల్లిపాయలు లేవా?
పోతానమ్మా.
కొయ్.
మే మంచం మీద కూర్చోండి. కూర్చోపో.
అన్న ఇదిగో
అప్పుడేనా
అన్నయ్య
బాగుపోయి తాగుతాడు. పోయి గ్లాసులు ఉండే డిస్ప్లే గ్లాసులు తేపోయినా అవి కూడా చెప్పినట్టయితే ఉండయా?
ఉన్నాయి ఉన్నాయి
వాళ్ళిద్దరే పెట్టు.
ఓహో, మొన్న మహేంద్రబాబు పప్పనాలు జరిగినాయి కదా, ఆ రోజు మిగిలినవి ఉండయా?
అప్పుడు
సరే, ఏంది మహేంద్రబాబు పప్పనాలు అయిపోయినాయి కానీ మ్యారేజ్ ఇంకా అవ్వలేదని చాలా మంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు.
ఏదో చేద్దాం చేద్దాం
ఓకేనండి, ఇంకా ఎందుకంటే సస్పెన్స్లో పడిందంటే ఈ ఇల్లు ఉంది కదా, ఇంకా ఇల్లు కొంచెం ప్లాస్టింగ్ చేసి సెల్ఫ్లు ఇవన్నీ కొంచెం రీమోడలింగ్ చేయాలి మాకున్న ఇల్లుని.
అమ్మా. గాచులా
అందుకని చెప్పేసి కొంచెం ఇంకా ఇల్లు శుభ్రం చేసుకున్న తర్వాత ఎమ్మంటనే కమింగ్ సూన్ మహేంద్ర పెళ్ళి. మా బాబాయ్ ఇంకా తినలే, మా బాబాయ్ అన్న
మీకోసం ఆగిండు.
మా కోసం అన్నాడా?
పిల్లలు వచ్చిన తింటాలి అని తినలేదు మేము.
సరే సరే.
ఇంట్లో ఉండి పోమ్మా.
వీడియో తమ్ముడు ఎప్పుడు రా మ్యారేజ్ తెలీదా? సిగ్గుపడుతున్నాడు రీడు.
అన్నం ఉంది తిను.
చూసి చూసేలే రా. ఇటు ఫ్రంట్కి కెమెరా పెట్టుకొని సరేనండి, మా మహేంద్ర బాబు మ్యారేజ్ అయిన తర్వాత వాడు కూడా ఒక ఛానల్ పెట్టబోతున్నాడు, మీరు సపోర్ట్ చేస్తారని మనసు కోరుకుంటున్నాను. మహేంద్ర బాబు ఏ మా మరదల పేరు ఏం పేరు రాజు?
దీవెన.
Deevena. Mahendra Babu Deevena vlogs coming soon అండి. ఇదేంద్రా పైకి
అయ్యా
చెల్లమ్మ తిన్నావా?
తిన్నానన్నయ్య.
ఈరోజు నువ్వేనా రెసిపీలు చేసింది? పలావు, చికెన్ కర్రీ, అందుకు అదిరిపోతుంది.
అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మ.
సరేనండి, ఇంకా కర్రీ అయినా అలానే పలావ్ వచ్చేసి సూపర్గా ఉంది. కాసేపు ఉండి మా చెల్లెలతో మా బావతో సరదా మాట్లాడుకొని వెళ్దామండి షాప్ షాప్ కాడికి. ఓకే
లేదు.
అది నీకు ఇచ్చాను. ఏంటది నా ఎలా ఉంది పలావ్ చికెన్?
బాగుంది.
బాగుందా?
ఎంత చేసింది?
ఏ
మేము చేసిందా? మా మధ్య చూడండి, మా అమ్మాయి గారు మా అమ్మ చేసిందని చెప్పాడు. సరేనండి, భోజనం చేసినట్టే. వదిన సాయంత్రం వస్తాం మరి, వెళ్తున్నాం.
సరే
అన్నీ ఇంకా హోటల్లో పునుగులు గారెలు చేసుకున్నాం, పైసలు చేసుకుని ఆనకి వస్తాం.
సాయంత్రం రండి.
ఆనక నేను మా వదిన అయితే ఫుడ్ ఛాలెంజ్ చేయబోతున్నామండి.
రండి పర్లేదు
ఏంటని మాకు ఈలోపు ఆనక ఛాలెంజ్ ఉంది, సరేనా?
తినాలే.
బాయ్, వెళ్ళొస్తా, ఆనకి వస్తాలే.
సరే నమస్కారం.
వెళ్ళొస్తామమ్మా, హాయ్ బాయ్.
హాయ్ హాయ్ బాయ్ అండి.
అంటే ఇంకా చెల్లెలు ఇంటికాంచి ఇప్పుడే వచ్చింది. ఇంక రాగానే ఇంకా పిండి వంటలు చేసుకొని పునుగులు గారెలు చేసుకొని అవిగోండి అక్కడ పెట్టాను. ఇంక రాజకుమార్ రాజకుమార్ వచ్చేసి ఇంట్లో పనులు చేసుకొని ఇంక ఇప్పుడే వచ్చిందన్నమాట. ఇంకా నాకు చిన్న పని మీద వేరే చోటకి వెళ్ళాలండి, అందుకని చెప్పేసి రాజకుమార్ షాపులోంచి నేను వెళ్తున్నాను. చూసుకుంటా ఉండు మరి. ఓకేనండి, నిన్నటి రోజునైతే ఇంకా మా బాబాయ్ వాళ్ళు ఫంక్షన్ చేసి ఇంకా నైట్ అక్కడ ఉండి ఇంకా ఈ ఉదయాన్నే ఇంకా బయలుదేరుతున్నారు అనమాట. దేనికి ప్రార్థన ఉంది రోజు మీ ఇంట్లో? రేపు రేపు ఈరోజేనా?
ఒక ఈరోజే ఉపవాసం పది గంటలకి.
ఆహా, ఇంకా మా కోడలు వెళ్తుందండి, జాగ్రత్త.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్.
హాయ్ హాయ్ చెప్పమా. అయ్యో
వద్దులేన్నా, వద్దులే, తప్పు ఇవ్వకూడదు, వద్దాను, వద్దు మామను.
డ్రెస్ కొనుక్కో, సరేనా? సరేనా, అన్నీ కొందా నీకు కొందా, సరేనా? జాగ్రత్తగా వెళ్ళండి మరి, జాగ్రత్తగా వెళ్ళండి బాబు మరి. అంటే నేనేమో ఇంకా మనకి పికిల్స్ ఆర్డర్ చేశారు కదా, ఇంకా ఉదయం ఆరు గంటల నుంచి మొదలు పెట్టుకుంటే ఇక ఇప్పుడు దాకా పట్టింది, ఎనిమిది అవుతుంది టైం. ఒక పది మంది ఆర్డర్ చేశారు, ప్యాకింగ్ చేస్తున్నాను. ఈరోజు వినకుండా పోయి డీటీసీ వాళ్ళకి కొరియర్ ఇస్తాను. జాగ్రత్తగా వెళ్ళండి బాబా. మళ్ళీ మా మహేంద్ర పెళ్ళికి వస్తారులేండి ఇల్లు. పోయి ఉదయం కాడ చెప్పిరండి. ఒక అరగంట ప్రయాణమేగా.
అరగంట ప్రయాణం.
జాగ్రత్త. అరే మామా బాయ్,
చెప్పు మామ హాయ్.
జాగ్రత్త. బాయ్ బాయ్ సార్, జాగ్రత్తగా వెళ్ళండి.
చెప్పు అమ్మ చెప్పు.
ఇంకో వదిన కాడ చెప్పి వెళ్ళండి.
పోయేస్తానన్న, మళ్ళీ పెళ్ళికి వస్తాను.
సరే, అలాగే. సరేనండి, ఇంకా మా అమ్మాయిలు తెలియపోయారు కదా, మళ్ళీ ఒక పది రోజులకు ఆ మధ్యలో వస్తారు. మహేంద్ర పెళ్ళి చాలామంది సస్పెన్స్లు పెట్టారు అని అడుగుతా ఉన్నారు. మహేంద్రబాబు పెళ్ళి వచ్చేసి ఇంకా ఇల్లు ఉందండి మంది, ఇంకా అది కొంచెం శుభ్రం చేయాలి. ఆ నీట్ని చేసినాక అంటే రీమోడల్ చేయాలి. రీమోడల్ చేసిన తర్వాత ఇంకో మ్యారేజ్ జరిగిద్ది అన్నమాట. ఒక వన్ మంత్లో అటు ఇటుగా జరిగిద్ది, సరేనా? ఇంకా రాజు దగ్గరికి వెళ్ళారు, వాళ్ళు వదిన చెప్పి ఇంకా అటు నుంచి అటు వెళ్ళిపోతారు అన్నమాట.
ఇంకా సత్తెనపల్లి అంటే ఇంకా సత్తెనపల్లి నుంచి ఇంక లోనికి వెళ్ళిపోవాలి గార్లపాడు అని చెప్పేసి. ఇంకా సత్తెనపల్లి నుంచి అయినా గార్లపాడు నుంచి ఎవరైనా చూస్తే కామెంట్ చేయండి, సరేనా? మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే రీసెంట్గా రాజీ పికిల్స్ అని చెప్పేసి వెజ్ నాన్ వెజ్ పికిల్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఇంకా మీకు ఏవి కావాలన్నా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఒకసారి పికిల్స్ ఎలాగో నేను చూసి ఇంకా మీరు ఆర్డర్ చేసుకోండి. చూసి ఆర్డర్ చేసుకోవడం ఇంకా చాలా మంచిది కదా, అందుకని చెప్పేసి మీకు వర్త్ అనిపిస్తే ఇంకా ఈ స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, చూసేయండి. మామిడికాయ పచ్చడి అలా చికెన్ పచ్చడి ఎలాగుందో, సరేనా? నూరు పోతుంది అన్నమాట చూస్తుంటేనే. ఇప్పుడేనండి కరువు పని అయిపో వచ్చింది. టైం వచ్చేసి ఇంకా పదకొండున్నర మధ్యలో అవుతా ఉంది. ఇంకా మచ్చ రేపించుకొని అంటే హాజరు రేపించుకొని ఇంకా ఇంటికి వెళ్ళాలి. సరేనండి, ఇంకా వీడియో స్టార్ట్ చేసే ముందు ఇంకా చిన్న గమనిక, మనమైతే రాజీ పీకిల్స్ అని చెప్పేసి వెజ్ నాన్ వెజ్ అయితే ఇంకా స్టార్ట్ చేసాం పీకిల్స్ కూడా ఇప్పుడు వరకు అయితే ఇంకా ఫిఫ్టీ మెంబర్స్కి అయితే పంపించాను డిటీడీసీ కొరియర్ ద్వారా. అలానే కొంతమంది తెలియని వాళ్ళు ఏమంటున్నారంటే, అన్న ఎన్ని మాటలు చూపిస్తావు వీడియో ఇది పీకిల్స్ గురించి అని అంటున్నారు. అమ్మ ఇది కనీసం మనం ఒక నలభై నలభై సెకండ్లు ముప్పై సెకండ్లు వీడియోనే, అంటే కొత్త వాళ్ళు చూస్తే వాళ్ళకి తెలిసింది కదా, అందుకని చెప్పేసి మనం పీకిల్స్ ఉన్నాయని చెప్పేసి ఒక ప్రమోషన్ లాగా చెప్పుకుంటున్నాము. ఇంకా వీడియో మాత్రం కంటిన్యూ అవుతూ ఉంటుంది. సరేనండి, ఇంకా మనం రీసెంట్గా అయితే ఇంకా ఒక వన్ వీక్ అవుతుంది మ్యాంగో పీకులు పెట్టి కూడా. ఇంకా ఆవకాయ పచ్చడి మాత్రం ఇంకా ఊరి చాలా బాగుంది, ఇంకా రెడీగా ఉందన్నమాట. నేను మాటలు చెప్పే కాడికంటే చూపిస్తే మీకు ఇంకా ఐడియా వస్తుంది. అమ్మటిని డీటీ ద్వారా కొరియర్ పంపిస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, చూడండి. ఐటెం కూడా ఒకసారి చూసి ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఓకేనండి, మన దగ్గర వెజ్ పికిల్స్తో పాటు నాన్ వెజ్ పికిల్స్ కూడా అన్నీ దొరుకుతాయి. ప్రస్తుతానికైతే మన దగ్గర చికెన్ పికిల్ అయితే రెడీగా ఉందండి, చేసి వన్ వీక్ అవుతుంది. ఇంకా చూస్తుంటే నూరూరిపోతుందన్నమాట. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఒక ముద్ద అలా అలా తింటుంటే ఇంకా సూపర్గా ఉండిద్ది. చెబుతుంటే నూరూరిపోతుందన్నమాట నాకైతే. ఇంకా ఓకేనండి, చికెన్ పికిల్ కావాల్సిన వాళ్ళు చాలామంది ఆర్డర్ చేశారు. ఇంకా డిటీసీ ద్వారా కొరియర్ కూడా పంపించాను. తర్వాత వచ్చేసి ఇంకా నాన్ వెజ్ పికిల్స్తో పాటు మన దగ్గర ఇంకా వెజ్ పికిల్స్ కూడా రెడీగా ఉన్నాయండి. ఇంకా ఇదైతే ఆవకాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి పెట్టి కూడా ఇప్పుడు వన్ వీక్ వస్తుంది. ఇంకా నూనె మాత్రం బాగా పైకి తేలాడి బాగా ఊరి ఇంకా స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది. కావాల్సిన వాళ్ళు ఈ స్క్రీన్ మీద నెంబర్ కనపడుతుందండి, దానికి ఇంకా వాట్సాప్ చేయండి. ఓకే అండి, పికిల్స్ చూశారు కదా, చూస్తుంటే నూరిపోతుంది. ఇంకా చాలా మందికి అయితే ఒక ఫిఫ్టీ మెంబర్స్కి అయితే పంపించాను. పంపించిన వాళ్ళు చాలామంది ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది మీ పికిల్స్, చాలా టేస్ట్ చాలా రుచిగా చాలా చాలా బాగున్నాయి అని చెప్పేసి ఇంకా చాలామంది అన్నారు. ఇంకా మీకు ప్రూఫ్ కావాలి కదా, మీ ప్రూఫ్ చూపిస్తా చూడండి. మన సబ్స్క్రైబ్ అయితే ఇంకా మనల్ని ఎంతగానో ఆదరించి ప్రేమించే వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. అందులో ఒకళ్ళు అయితే ఇంకా పచ్చళ్ళు అయితే మనం పంపించాను, నాలుగు ఆర్డర్ చేస్తే ఇంకా వాళ్ళు ఏమని ఫీడ్బ్యాక్ ఇచ్చారో ఏమని చెప్పారో వాళ్ళ మాటలను బట్టి మీరు ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇంకా ఫీడ్బ్యాక్ ఇచ్చిన ప్రతి ఒక్కరికైతే ఇంకా thank you thank you so much. చూసేయండి ఒకసారి.
హాయ్ అండి, నా పేరు ఝాన్సీ. నేను రాజీ నాని వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేసిన రాజీ పచ్చళ్ళ నుంచి పచ్చళ్ళు ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి వెల్లుల్లిపాయ పచ్చడి, చికెన్ పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఆవకాయ పచ్చడి నాలుగు రకాలు పంపించారండి. ప్రతి దాన్ని రుచి చూసి కడుపు నిండా తినేసానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. వాళ్ళు కొత్తగా ప్రయత్నం చేస్తున్న దాన్ని ఎవరు కూడా చెడగొట్టకుండా వాళ్ళ బిజినెస్ని ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే చాలా అంటే చాలా బాగున్నాయండి వీళ్ళ పచ్చళ్ళు. నాని, రాజీ నా మీద ప్రేమతో నాలుగు రకాల పచ్చళ్ళు చేసి పంపించినందుకు మీకు చాలా అంటే చాలా thank you.
చూసారు కానీ వీడియో ఇంకా ఇలాగ చాలామంది వాట్సాప్ సెక్షన్లో అలానే తర్వాత వచ్చే వీడియో రూపంలో చాలామంది మీ పికిల్స్ బాగున్నాయని చెప్పేసి ఇంకా ఫీడ్బ్యాక్ చాలామంది ఇచ్చారండి. అందులో ఇంకా మన సబ్స్క్రైబర్లు ఒక్కరమాట. ఇంకా మీ అందరికీ thank you thank you so much feedback ఇచ్చినందుకు.